నందవరంలో వైసిపి ఇంటింటి ప్రచారం, కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసిపి ఓట్లు వేయమని అడుగుతున్న ఒంటెద్దు కృష్ణారెడ్డి. మర్రిపాడు మండలం నందవరం గ్రామంలో వైసీపీ నాయకులు ఒంటెద్దు కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలకు మద్దతుగా ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వైసీపీ నాయకులు ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. వైసీపీ నాయకులు ఎక్కలూరు శ్రీనివాసులు రెడ్డి, నాయకులు నూనె ప్రసాద్ యాదవ్, మైనారిటీ నాయకులు కాదర్ బాషా, గాలిబోయిన రామ్మోహన్ ఈవీఎం నమూనా మిషన్ చూపుతూ వైసీపీని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను నాయకులు కోరారు. సంక్షేమ పథకాలు చూసి ఓటు వేయాలని, మరొకసారి మేకపాటి విక్రమ్ రెడ్డిని గెలిపించుకోవాలని ఓటర్లను నాయకులు మీ ఓటే మా బలం, ఇచ్చిన మాట తప్పని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలంటే ఓటర్లను నాయకులు మీ ఓటే మా బలం అని అభ్యర్థించారు. ఇచ్చిన మాట తప్పని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలంటే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ఓటర్లను కోరారు.